నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి నమస్తే నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు న్యూమరాలజిస్ట్ శేషగిరిరావు గారు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే సార్ సార్ ఎసెట్స్ అనేవి ఏర్పరచుకుంటూ ఉంటాం ఎవరైనా కూడా వాళ్ళ వాళ్ళ అది బంగారం అనుకోవచ్చు భూములు అనుకోవచ్చు ఇళ్ళు అనుకోవచ్చు అయితే ఒక్కొక్కసారి భూముల మీద పెట్టినటువంటి ఆ పెట్టుబడి ఏదైనా అత్యవసర పరిస్థితి ఉంటే మనకు ఆదుకుంటుంది అన్న ఉద్దేశంతో పెట్టుకుంటూ ఉంటారు అది పిల్లల చదువులో పెళ్లిళ్ళు ఏదైనా అనివార్యంగా హాస్పిటలైజ్డ్ అయిపోయి అయిపోయినప్పుడు ఉంది కదా అన్న ధైర్యం ఉంటుంది కానీ అంత ఈజీ కాదు కదా భూమి కొన్నంత ఈజీ కాదు అమ్ముడు మనం అమ్మటం అనేది ఒక ఎంత కొంతమందికి ఇబ్బందిని పెడుతుంది మరి ఎట్లా అండి కరెక్ట్ గా మా భూమి అమ్ముడు అమ్ముడు అవ్వట్లేదు లేకపోతే ఇల్లు ఇల్లు అమ్ముడు అవ్వట్లేదండి ఏం చేయాలో తెలియట్లేదు అని చాలా మంది అడుగుతుంటారండి దీనికి ఏదైనా పరిష్కార మార్గం ఉందా తప్పకుండా ఎందుకంటే మనకి ఇల్లు ఇంకా కొద్దిగా పోతాయేమో ఈ ఖాళీ స్థలాలు అయితే చాలా తలనొప్పి పాపం వాళ్ళకి అవసరానికి అది షమ్మునివ్వదు కానీ ఇక్కడేమో మనకి కష్టాలనేవి మనం చెప్పకుండా కొన్ని వస్తాయి కొన్ని ఖచ్చితంగా మనం ఆ టైంకి కూర్చుకోగలమా అనే నమ్మకంతో చేస్తాం కానీ కొన్ని కొన్నిసారి సందర్భాల్లో అవ్వకపోవచ్చు సో ఈ ఊహించని పరిస్థితులు ఒకప్పుడు రావటం వల్ల కూడా మనం అమ్ముకోవాల్సింది అనివార్యం అవుతుంది సో అలా ఉన్న పరిస్థితుల్లో మరి ఏంటి మార్గం అనేది సో ఇక్కడ మనకి గ్రహాల్లోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా భూముల మీద పెత్తడం కూడా మరి కుజుడిదే ఉంటుంది కనుక ఇక్కడ కుజారాధన అనేది ఎక్కువ మనకి మేలు చేయటం అనేది ఒకటి ఇది ఇక్కడ మనం చెప్పాల్సిందంటే సరే ఎవరైతే వచ్చింది కుజుడు అంటే సుబ్రహ్మణ్య స్థామనో ఇంకోటనో ఇంకోటో మనం చెప్పుకుంటాం కానీ దీనికంటే కూడా సులభమైన మార్గం అనేది అంటే ఇది కూడా కుజుడికి సంబంధించింది భూమికి సంబంధించింది రెమెడీ కానీ ఇది ఎలా చేయాలి అనేది ఇక్కడ మనకి ఏంటంటే ఎర్ర మట్టి అని అమ్ముతారు నర్సరీలో దొరుకుతుంది ఎర్రమట్టి అనేది అదే మూలగ పల్లెటూరు ఇలాంటివి ఎక్కడ పడితే అక్కడే ఉంటాయి కానీ మనకు కావాల్సింది అయితే మాత్రం ఖచ్చితంగా ఎర్రమట్టి కావాలి జస్ట్ ఒక లో ఎంత పెట్టుకుంటే ఎందుకంటే ఒక ఆరు మంగళవారాలు అవసరం ఉంటుంది సో ఆరు మంగళవారాలకి ఊరికే చిటికెట్ చిటికలు కావాలి అంటే ఒక కవర్ ఇంత కవర్ ఉంటే సరిపోతుంది ఒక అర కిలో అలా ఉంటే సరిపోతుంది సో దీనికి ఏంటి గా అంటే మనది ఎక్కడైతే భూమి ఉందో ఆ భూమి యొక్క నాలుగు పక్కల కూడా ఈ ఆరు మంగళవారాలు కొద్దిగా ఈ ఎర్రమట్టిని వేసేసి రావాలి దూరంగా ఉంటే అక్కడ మనకి అందుబాటులో మరి ఎవరైనా ఉంటే అది మన భూమిలో వేయించడమే అది ఒక అది చాలా తొందరగా నేను చాలా మందికి ఇచ్చిన రెమెడీలో పండించింది కూడా ఈవెన్ కొన్ని కొన్ని వాస్తు దోషాలు వచ్చి అమ్ముడ వాటికి కూడా బాగా పనిచేసింది సో అది ఎక్కువ మందికి నేను చెప్పే రెమెడీ అయితే దీంతో పాటుగా మనకి రెండు రకాలు ఒకటి ఏంటంటే ఎప్పుడు కూడా మనం ఒకటి చెబుతూ ఉంటాం మా సరా మామూలే అంటే ఒక వేదిక వరడు అనేది ఒకటి సిరడనేది ఒకటి ఈ రెండు ఎప్పుడు కూడా మారవు ఎందుకంటే నేను కొద్దిగా అన్ని మతాలని దృష్టిలో ఉంచుకోవాలి చూడరు కదండి చూస్తారా అంటే వేలిటి కెలకడానికైనా చూస్తారా ఇక్కడ మనిషి తత్వం అనేది ఎలా ఉంటుంది చెప్పలేము ఏడిపించడానికి వాళ్ళు కూడా ఉంటారు సో నాకు ఏడిపిస్తాడు నవ్విస్తాడు లేదా తర్వాత వాడు నన్ను నేర్పిస్తాడు నేను వాడు నేడిపిస్తాను సెకండ్ వాడికి పని అవడం అనేది కావాలి ఎంతో కొంత మేలు జరగడం అనేది కావాలి సో వాళ్ళు ఏడ్చుకుంటారు నవ్వే వాళ్ళు నవ్వుకుంటారు అది మనకు అనవసరం మన వంతుకు మనం చిత్తశుద్ధితో చేసామా లేదా అన్నది మనకి ముఖ్యం కానీ ఇప్పుడు మనకి ఇప్పుడు వాడి ఏడుపు కానీ వాడి యొక్క విమర్శ కానీ ఈ ఇబ్బందుల్లో ఉన్న వాడికి అది ఎంత మాత్రం పోతుంది పడదు పడదు సో అలాంటి వాళ్ళు మనకి అనవసరం అనవసరం సో అందుకని ఫస్ట్ ఒక యాడ్ ఫిల్మ్ నేను చేసినప్పుడు కూడా అది జ్యోతిష్యం నమ్మని వారి గురించి నో కామెంట్ నమ్మే వారికి ఎప్పుడు ఉంటుంది బెనిఫిట్ సో అది వాళ్ళు చాలా విస్తృతంగా వేసుకున్నారు అప్పుడు ఆ సంస్థ వాళ్ళు అలాగా నమ్మే వాళ్ళకి ఎంతో కొంత మనం ప్రయోజనం అయితే చేకొస్తుంది నమ్మని వాళ్ళ గురించి అంటే ఇంకేం కామెడీ ఇంకా అది మనకొద్దు సో మనం ఎంతసేపు మన మీద ఎవరైతే పాపం భరోసాగా చూసి ఎంత మంది మరి మన కోసం వీళ్ళు ఏదో రెమెడీ ఇస్తే నాకు ఏదో ఫలితం దక్కుతుంది ఆశపడే వాళ్ళు బోల్ మంది ఉంటారు సో వాళ్ళకి మనం ఎంతవరకు న్యాయం చేస్తున్నాం ఎంతవరకు వాళ్ళ కోరికలు చేర్చగలుగుతున్నాం అంతవరకు సో అప్పుడు వాళ్ళకి వాళ్ళ తృప్తి మళ్ళీ వాళ్ళకుంటుంది వాళ్ళని తృప్తి చేసామని ఆత్మతృప్తి మనకు ఉంటుంది కరెక్ట్ సో మనకి రెండు తృప్తులు అనేది కూడా ఇంపార్టెంట్ సో అది ఎవరి గుర్తిలో వారికి ఉండే తృప్తి అనేది వేరు ఉంటుంది సో అది అందరికీ కావాలి సో ఇక్కడ మనం కంపల్సరీ ఏంటంటే ఈ ఆరు మంగళవారాలు అనేది ఆ ఎర్ర మట్టి అనేది వేసి రావటం అది నాలుగు దిక్కుల అంతే నాలుగు దిక్కులే ఒక తూర్పు దక్షిణ ఇవే అష్ట అక్కర్లేదు అదే నాలుగు దిక్కుల్లో వేయాలి ఏ సమయంలో వేయాలండి ఇది సాధ్యమంతరకు సూర్యాస్తమం లోపు ఎప్పుడైనా వేయవచ్చు ఉదయం నుంచి మిట్ట మధ్యాహ్నం అయినా కూడా నిర్భయపడక్కర్లేదు కేవలం సూర్యుడు అస్తమించే లోపు చేయాలి సో అందుకని ఎనీ టైం వాళ్ళకి కుదిరిన టైం ఏదైనా కూడా మంచిది అది కూడా ఇక్కడ ఏంటంటే నా మంగళవారాలే మిగతా వారాలు వద్దు ఒకవేళ ఇన్ కేస్ పొరపాటున మర్చిపోయాం ఈ మంగళవారం మనం మర్చిపోయాం అప్పుడు గురువారం చేయండి ఇంకా మిగతా రోజుల వద్దు ఇలా చేస్తే చాలా ఆరు నాలుగు దిక్కులు ఇలా చేయటం అనేది ఒకటి తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఇందాక చెప్పాం మనం ఇక్కడ మటుకు ఏంటంటే ఇది ఓం ధరణీ ధరాయ విద్మహే పుథ్వీధరాయ ధీమహి తన్నో భౌమహా ప్రచోదయాత్ ఇది మటుకు నిత్యం చదువుకుంటూ ఉండాలి అది రోజుకి ఇరవై సార్లు చాలు అంతకంటే అవసరం లేదు జస్ట్ ఇరవై సార్లు చదువుకుంటే చాలు అదొక పద్ధతి సరే ఇంకా మాములుగా పృథ్వీ అంతే ఇంకా వేరే ఏమన్నా అవసరం లేదు అది వరకు నూట ఎనిమిది సార్లు చదువుకోవాలి సో దక్షిణంగా కూర్చొని చదువుకుంటే కనుక ఇంకా దక్షిణంలోనే కూర్చోవాలి ఉత్తరం ఉత్తరం సంపాదన ఇస్తుంది దక్షిణం మనకు కావాల్సిన ప్లేస్ ఉత్తరముఖంగా రైట్ సో అప్పుడు వాళ్ళకి సాధ్యమంత తొందరగానే అమ్ముడు అవి పోవటం అనేది కూడా ఉంటుంది ఇన్ కేస్ ఇప్పుడు మనం నాకు సాధ్యమంత వరకు కూడా తొంభై రోజుల్లోనే వాళ్ళకి రిజల్ట్స్ వస్తుంది అనేది నా ప్రగాఢమైన నమ్మకం ఒకవేళ తొంభై రోజుల్లో ఒకవేళ రాలేదు అనుకుందాం అప్పుడు రాకపోతే మాత్రం అప్పుడు దేవుడి యొక్క సహాయం అవసరం ఉంటుంది అప్పుడు మాత్రం ఆరు మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించండి అప్పటిదాకా మాత్రం అవసరం లేదు ఖచ్చితంగా వాళ్ళకి పని అయితే ఆ ఎర్ర మట్టితోనే అయిపోతుంది రైట్ అండి సో ఇలా చేసుకుంటే కనుక ఖచ్చితంగా అమ్ముడు అవ్వడం అనేది జరుగుతుంది అని అంటున్నారు వాళ్ళ వాళ్ళ ల్యాండ్స్ వాళ్ళ వాళ్ళ ఇల్లు అయితే ఇలాగా ఇల్లు స్థలమే ఇల్లే కూడా నాలుగు దిక్కులు కొద్ది కొద్దిగా మట్టి జల్లిలో వాళ్ళ గదుల్లో ఎక్కడొక్కడ దక్షిణం ఇవన్నీ ఉంటాయి కదా నాలుగు దిక్కులు ఉంటాయి కదా అది జస్ట్ అలా వచ్చి అంతేనా ఇంటికైనా అదే పద్ధతి లోపల ఇంట్లోనే బయట కాదు లోపలే చేసుకోవచ్చు అపార్ట్మెంట్ ఉంటాయి అదే ఇబ్బంది పడుతూ ఉన్నారు వాళ్ళకి హెల్ప్ అవ్వాలని మనం స్ఫూర్తిగా కోరుకుంటూ చాలా గా ఎక్స్ప్లెయిన్ చేశారు థ్యాంక్ యూ సో మచ్ అండి నమస్తే